విద్యార్థుల సమ్మేళన జరిగింది. మేము గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మాది రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్. ఈరోజు అందరూ మా క్లాస్మేట్స్ అందరూ కలుసుకోవడం సంతోషంగా ఉంది. మా గురువులను సన్మానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అందరూ హాజరైనందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎస్ఎస్సి బ్యాచ్ మాది. నిజంగా ఒక ఇరవై రెండు సంవత్సరాల తర్వాత చిన్ననాటి మిత్రులను, క్లాస్మేట్స్ ను కలవడం చాలా ఆనందంగా ఉంది. వీరి ఈ జ్ఞాపకాలు భవిష్యత్తులో ఎప్పటికీ పదిలంగా ఉంటాయనేది మేము ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే గత జ్ఞాపకాలు నెమరేసుకోవడం అనేది భవిష్యత్తుకు, భవిష్యత్తు తరాలకు మా యొక్క స్ఫూర్తి అనేది ఉంటదనేది మేము ఆశిస్తా ఉన్నాం. ఆ యొక్క స్ఫూర్తి దిశగా మా యొక్క బ్యాచ్ కూడా సేవలు అందించడానికి, ప్రజలకు కానీ మా యొక్క తోటి స్నేహితులకు కానీ సేవలు అందించడానికి హెల్పింగ్ హ్యాండ్స్ గా ఉంటామనేది ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో మేము వివరిస్తున్నాం. ఆ దిశగా పయనిస్తామనేది మేము కోరుకుంటున్నాం.
విద్యార్థులము మేము కలుసుకున్నాము. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలానే మరి ఎన్నో వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పోయినట్టు అనిపిస్తుంది. అప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలని ఇప్పుడు నెమరేసుకున్నట్టే ఉన్నాయి మాకు. చాలా సంతోషంగా ఇంకా రాని విద్యార్థులు కూడా ఉన్నారు. సిల్వర్ జూబ్లీ వరకు వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నాను.
కొలనుపాక ఇక్కడ మా పెద్దన్న ఎయిటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు మా కుటుంబం మొత్తం ఇక్కడ కొలనుపాక జిల్లా హై స్కూల్లోనే చదవడం జరుగుతుంది. ఇక్కడ మేమే కాకుండా మా పిల్లలు కూడా చదువుకొని ఇప్పుడు సివిల్స్ లో వాళ్ళు ఉద్యోగాలు సంపాదించారు. దానికి చాలా గర్వంగా ఉంది. ఈ జిల్లా పరిషత్ స్కూల్లో చదివి చాలా మందిని మేము స్థిరపడ్డాము. మాకు మా గురువులను ఈ సందర్భంగా మేము ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళను సన్మానించుకోవడము, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడము, అలాగే వాళ్ళు కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి వృద్ధిలోకి వచ్చేలాగా సపోర్ట్ ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము
Kollanupaka two thousand one two thousand two batch ఈ రోజు గెట్ టుగెదర్ జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజు కలవడం చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పటి రోజు గుర్తుకొస్తుంది మాకు. చాలా సంతోషంగా ఉంది.
Two thousand one two thousand two batch మాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ రోజు ఇలా జరుపుకోవడం. మా టీచర్స్ మాకు ఎంతో హ్యాపీగా ఉంది.